నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ముఖ్యంగా మనం చూసుకుంటే ఒక హైదరాబాదులోని బోడుప్పల్లో దారుణం జరిగిందండి. ఆ దారుణం ఏదో తెలుసుకునే ముందు నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. ఏమరంటే ప్రేమ వివాహాలు అంటారు. పెళ్లి చేసుకున్న కొన్ని రోజులకే అనుమానాలు పెరుగుతాయి. భార్య ఇంకొకరితో మాట్లాడుతుంది, భర్త ఇంకొకరితో మాట్లాడుతుంది. ఈ పోటీ ప్రపంచాల్లో జాబులు చేసుకునే కాడ పరిచయాలు ఉంటాయి, భర్తకు పరిచయాలు ఉంటాయి, భార్యకు పరిచయాలు ఉంటాయి. ప్రేమ వివాహాలు చేసుకుంటారు. ఆరు నెలల తర్వాత అనుమానాలతో ఒకరినొకరిని చంపుకుంటున్నారు. ఇది చాలా నడుస్తున్నాయి. ఎందుకంటే ఇప్పుడుండే యొక్క వాళ్ళ యొక్క ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే ఆడవాళ్ళు కూడా అలాగే ఉన్నారు, మగవాళ్ళు కూడా అలాగే ఉన్నారు. ఏమరంటే ఫ్రెండ్స్ అంటారు, సవాసం అంటారు, వాట్సాప్లో చాటింగ్లు అంటారు, కాల్స్లో మాట్లాడుకుంటూ ఉంటారు. ఏమరంటే మాకు ఫ్రెండ్ అంటాడు. మగవాళ్ళు చూస్తే గర్ల్ ఫ్రెండ్ అంటారు, ఆడవాళ్ళు చూస్తే బాయ్ ఫ్రెండ్ అంటారు. ఈ ఈ ఫ్రెండ్ వివాహాలతో అనుమానాలతో ఒకరినొకరిని చంపుకుంటున్నారు. ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళు కూడా ఒకరినొకరిని అనుమానంతో జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. అలాంటి కాదే మన హైదరాబాద్ బోడుప్పల్లో దారుణం జరిగిందండి. ఈ అనుమాన భూతం వల్ల ఐదు నెలల గర్భిణిని హతమార్చినాడు ఆ భర్త. చూడండి, ము భార్యను ముక్కలు కోసి మూసీ నదిలో పడేశాడండి. ఎంత కిరాతకుడంటే అతను, మీరే ఆలోచించండి. ప్రేమ వివాహం చేసుకున్నాడు ఏడా ఏడాదిన్నర క్రితం. పెళ్ళైన పెళ్ళైన మూడు నెలలకే గొడవలు, గృహహింస కేసు. భార్య పుట్టింటికి వెళ్తానని అడిగినందుకు మళ్ళీ గొడవ, పథకం ప్రకారం హత్య. చూడండి, పెళ్ళయ్యి మూడు నెలల కానించి గొడవలండి. పెళ్లి కాకముందేమో ప్రేమ వివాహాలు అంటారు, తిరుగుతారు, బేకరీలో తిరుగుతారు, పార్కుల్లో తిరుగుతారు, సినిమాలు పోతారు, అన్నీ చేసుకుంటారు. కానీ పెళ్ళి అయితే ఒకరి మీద ఒకరు గొడవ, ఒకరి మీద ఒకరికి అనుమానం. మీ వాట్సాప్లో నువ్వెవరితో మాట్లాడుతున్నావు, నీ వాట్సాప్లో నువ్వని పడతాం. ఈ వాట్సాప్ల్లో లాకులు పెట్టుకొని చేసేది తప్పు. ఎవరైనా సరే ఒకరి మీద ఒకరి మీద నమ్మకం ఉండాలా. ఫోన్లు లాకు పెట్టకండి, ఒకరికొకరు ఫ్రీగా మాట్లాడండి. పరాయి వ్యక్తులతో ఎక్కువసేపు మాట్లాడకండి, మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా. అప్పుడే అనుమానాలు వస్తాయి. ఈ అనుమానాల వల్ల జీవితాన్ని నాశనం చేసుకుంటారు. అట్లాంటి కథే హైదరాబాద్ బోడుప్పల్లో దారుణం జరిగింది. చూడండి, శవాన్ని ముక్కలు చేసి మూడు విడతల్లో నదిలోకి, ఇంట్లోనే ఉన్న మొండెం. భార్య కనిపించడం లేదని ఆ భర్తే కంప్లీట్ ఇచ్చాడండి. చూడండి, అతని పరిస్థితి చూస్తే ఇంకా ఏం జరిగింది, ఎప్పుడు లవ్ చేసుకున్నారు వాళ్ళు, ఎలా అనేది పూర్తిగా ఒకసారి మనం చూద్దాం. చూస్తే ఇట్లా ప్రేమ వివాహం చేసుకున్న వాళ్ళు ఎలా ఇబ్బంది పడుతున్నారనేది కూడా ప్రతి ఒక్కరూ గుర్తించుకోండి. ఎందుకంటే ప్రేమ వివాహం వల్ల గొడవలు వస్తున్నాయి. కొంతమంది మంచిగా ఉంటుంది, అనుమానాలు ఎక్కువ అవుతున్నాయి. ప్రేమ వివాహం చేసుకోవడంలో తప్పు లేదు, కానీ అనుమానాలు ఎక్కువ అవుతున్నాయి. తల్లిదండ్రులు మాటలు వినండి. ఎందుకంటే పెళ్లి చేసుకోకముందు ప్రేమలో ఉన్నప్పుడు ఏదీ కనిపించదు. పెళ్ళైన తర్వాత ఆర్థిక పరిస్థితులు, ఉద్యోగాలు లేక, రెంట్లు కట్టుకోలేక అనుమానాలు, ఆయన ఎవరితో మాట్లాడుతున్నాడు, ఏమెవరితో మాట్లాడుతున్నారని ఈ గొడవల వల్ల మొత్తం కుటుంబం నాశనం అయిపోతుంది. దీనివల్ల ఏమైంది ఏమైనా ఒకసారి మనం చూసుకుంటే, ముఖ్యంగా ఈ ప్రేమ వివాహం వల్ల ఏం చేశారంటే వీళ్ళిద్దరి పరిస్థితి ఒకసారి చూసుకున్నాం. ప్రేమించి పెద్దలను ఎదిరించి పెళ్లాడిన పక్కింటి కుర్రాడే ఆ యువత పాలిట కాల కాలయముడయ్యాడు. ఐదు నెలల గర్భిణి అని కూడా చూడకుండా కట్టుకున్న భర్తే ఆమెను హతమార్చారు. ఆపై చేసిన తప్పులను కప్పిపుచ్చుకునేందుకు నరరూప రాక్షసుడిగా మారిన ఆ భర్త భార్య శవాన్ని ముక్కలు ముక్కలు కోసి వాటిని ఇడతల వారిగా మూసీ నదిలో పడేశాడు. మొండాన్ని మాత్రం ఇంట్లో ఉంచి నా భార్య కనిపించడం లేదంటూ సహాయం చేయడం అంటూ పోలీస్ స్టేషన్కి వెళ్ళి ఆ కిరాతకుడు పోలీసు విచారణలో దొరికిపోయారు. చూడండి, వీళ్ళు ఎక్కడా ఏమి అనేది ఒకసారి చూసుకుంటే, వికారాబాద్ జిల్లా కామారెడ్డి గూడకు చెందిన స్వాతి ఇరవై ఒకటి తన భర్త చేతిలో దారుణ హత్యకు గురైంది. ఇందుకు సంబంధించిన వివరాలు ముఖ్యంగా మనం చూసుకున్నాం. ఏమిటంటే, కామారెడ్డిగూడలో పక్కపక్కన ఇళ్లలో ఉండే మహేందర్ రెడ్డి ఇరవై ఏడు, స్వాతి ఇరవై ఒకటి ప్రేమించుకున్నారు. చూడండి, వేరువేరు కులాలకు చెందిన ఈ ప్రేమను పెద్దలు అంగీకరించకపోవడంతో ఎవరికీ తెలియకుండా గతేడాది జనవరిలో కూకటపల్లిలోని ఆర్య సమాజ్లో పెళ్లి చేసుకున్నారు. అనంతరం స్వగ్రామంలో ఇరు కుటుంబాల మధ్య గొడవలు జరగ్గా సయ్యద్ కుదిరించిన పెద్దలు యాదగిరిగుట్టలో మరోమారు పెళ్లి చేశారు. అనంతరం వీరు బోడుప్పల్లోని బాలాజీ నగర్లో కాపురం పెట్టారు. ఇంటర్ వరకు చదివిన మహేందర్ రెడ్డి ర్యాపిడ్ డ్రైవర్గా పనిచేస్తుండగా డిగ్రీ మధ్యలో ఆపేసిన స్వాతి టెలికాలర్గా పనిచేస్తుంది. అయితే పెళ్ళైన నెల రోజుల తర్వాత దంపతుల మధ్య మనస్పర్ధలు మొదలైనాయి. పెళ్ళైన రెండు నెలలకే స్వాతి గర్భం దాల్చగా వద్దని చెప్పి మహేందర్ రెడ్డి అబార్షన్ చేయించాడు. తర్వాత భర్త ఏదింపులు భరించలేకపోయిన స్వాతి వికారాబాద్ మహిళా పోలీస్ స్టేషన్లో గృహహింస కేసు పెట్టింది. గ్రామ పెద్దలు దంపతుల మధ్య రాజీ కుదిరిచ్చారు. కానీ స్వాతిపై కోపం పెంచుకున్న మహేందర్ రెడ్డి ఆమెను మరింత ఏదించడం మొదలుపెట్టాడు. చూడండి, ప్రేమ వివాహం అంటారు. ప్రేమించిన పెళ్లి చేసుకున్న కానించి అనుమానం, తల్లిదండ్రులు ఏం చేస్తారో ఆలోచించండి.
స్వాతి తన తల్లిదండ్రులతో మాట్లాడుతూ మాట్లాడకుండా కలవకుండా కట్టడి చేసేవాడు. ఈ గొడవలు కొనసాగుతుండగా మరోమారు గర్భం దాల్చిన స్వాతి ఇటీవల స్వగృహానికి వెళ్ళింది. మహేందర్ రెడ్డి వద్దకు వెళ్తానంటే పెద్దలు సర్ది చెప్పడంతో ఇరవై రోజుల క్రితమే తిరిగి బోడుప్పలకు వచ్చింది. చూడండి, ఐదు నెలల గర్భవతి, గొడవలు, ప్రేమించి కానించి గొడవలు, సరిగా ఉద్యోగాలు లేదు. అతనేమో రాపిడ్ డ్రైవరు, ఆ అమ్మాయి ఏమో టెలికాలర్గా పనిచేస్తుంది. ఇట్లా చేస్తూ ఉండి కూడా వాళ్ళకు ఈ ఆర్థిక పరిస్థితి ఒక సైడు, అనుమానాలు ఒక సైడు, ఈ ప్రేమ వివాహాల వల్ల చూడండి ఏం చేసినారు. ఐదు నెలల గర్భిణి అయిన స్వాతి వినాయక చవితికి పుట్టింటికెళ్ళి వైద్య పరీక్షలు చేయించుకుంటానని ఇరవై రెండవ తేదీ శుక్రవారం భర్తకు చెప్పింది. ఇందుకు మహేందర్ రెడ్డి ఒప్పుకోకపోవడంతో ఆ రోజు రాత్రి ఇరువురి మధ్య వాగ్వాదం జరిగింది. మరుసటి రోజు శనివారం ఆగస్టు ఇరవై మూడు ఉదయం పదకొండు గంటల వరకు స్వాతి నిద్ర లేవలేదు. అయితే భార్యను అడ్డు తొలగించుకోవాలని నిర్ణయించుకున్న మహేందర్ రెడ్డి ఉదయం పదకొండున్నర గంటలప్పుడు ఇంటి నుంచి బయటికి వెళ్ళి సాయంత్రం నాలుగు గంటలకు తిరిగి వచ్చాడు. వచ్చేటప్పుడు ఓ ఎక్సా బ్లేడ్ కొనుగోలు చేసి తెచ్చి ఆ ఇంట్లో దాచిపెట్టాడు. వెంటనే పథకం ప్రకారం భార్యతో గొడవ ప్రారంభించి ఆమె గొంతు నులిమి చంపేశాడు. అనంతరం భార్య మృతదేహాన్ని మంచంపై పడేసి యాక్సా బ్లేడ్తో ముక్కలు చేశాడు. తల, కాళ్ళు, చేతులను మొండెము నుంచి వేరు చేసి ప్లాస్టిక్ కవర్లో కుక్కి మూటగట్టాడు. మొండెమును మాత్రం ప్లాస్టిక్ కవర్లతో కప్పి ఒక దిండులా ప్యాక్ చేసి పక్కన పెట్టాడు. పరువును పరువును మడిచి మూటగట్టిన ఆ మూల పెట్టాడు. రాత్రి ఏడు గంటల తర్వాత ఒక్కొక్క మూటను బ్యాక్ బ్యాక్ ప్యాక్లో పెట్టుకొని ద్విచక్ర వాహనంపై వెళ్ళి మూసీ నదిలో పడేశాడు. చూడండి, బా హత్యా నేరం నుంచి తప్పించుకునేందుకు మహేందర్ రెడ్డి మరో నాటకాన్ని తెరదీశాడు. మేము బాగానే ఉన్నాము, ఇప్పుడే భోజనం చేశామంటూ రాత్రి ఎనిమిది గంటల ప్రాంతంలో స్వాతి పా ఫోన్ నుంచి ఆమె తల్లిదండ్రులకు మెసేజ్ పెట్టాడు. అలాగే తన చెల్లికి ఫోన్ చేసి స్వాతి కనిపించలేదంటూ నమ్మబలికాడు. ఆ మాటలు నమ్మిన ఆమె వెంటనే తన భర్తను మహేందర్ రెడ్డి వద్దకు పంపింది. బావ వచ్చేలోపు కాళ్ళు, చేతులు, తలను మహేందర్ రెడ్డి మూసిలో పడేశాడు. మహేందర్ రెడ్డి కలి కలిసిన అతని బావ ఏం జరిగిందంటూ వాకబు చేశాడు. హత్యా సంగతి దాచిపెట్టి భార్య కనిపించడం లేదని మహేందర్ రెడ్డి అతని వద్ద వాపోయాడు. దీంతో మిస్సింగ్ కేసు పెడదామని చెప్పి మహేందర్ రెడ్డిని అతని బావ రాత్రి పదకొండు గంటల ప్రాంతంలో ఉప్పల పోలీస్ స్టేషన్ తీసుకెళ్లారు. మహేందర్ రెడ్డి నివాసం ఉన్న ప్రాంతం మేడిపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోకి వస్తుందంటే రాత్రి పన్నెండు గంటలకు అక్కడికి చేరుకున్నారు. అయితే కేసు నమోదులో భాగంగా ఇన్స్పెక్టర్ గోవిందరెడ్డి వేసిన ప్రశ్నలకు మహేందర్ రెడ్డి పొంతనలేని సమాధానాలు ఇవ్వగా ఇన్స్పెక్టర్ గట్టిగా ప్రశ్నించడంతో దాచిన దారుణాన్ని బయటపెట్టాడు. వెంటనే మహేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న పోలీసులు వైద్య పరీక్షల అనంతరం మెజిస్ట్రేట్ ముందు హాజరుపరచగా పద్నాలుగు రోజులు రిమాండ్కి ఇచ్చాడు. చూడండి, ఈ మహేందర్ రెడ్డి స్వాతి యొక్క కథను ప్రతి ఒక్కరు కూడా చూసుకోండి. ప్రేమంటూ నా బిడ్డను అంతం చేశాడు స్వాతి తండ్రి. ప్రేమ పేరుతో నమ్మించి పెళ్లి చేసుకొని లొంగ తీసుకొని తమ బిడ్డకు తమకు దూరం చేసిన మహేందర్ రెడ్డి ఇప్పుడు ఏకంగా ప్రాణాలు తీశాడంటూ స్వాతి తండ్రి రాములు మేడిపల్లి పోలీస్ స్టేషన్ వద్ద బోరుని వినిపించారు. పెళ్ళైన నెల రోజుల నుంచి ఏదింపులు మొదలుపెట్టాడు. ఇప్పుడు గర్భవతి అని తెలిసి కూడా దారుణంగా హతమార్చారంటూ ఆయన రోధించాడు. తనకు ఇష్టం లేని పెళ్లి చేసుకున్న బిడ్డ బాగుంటే చాలు అనుకున్నానని, ఇలా జరుగుతుందని ఊహించలేదని ఆవేదనతో వ్యక్తం చేశారు. మహేందర్ రెడ్డిని కఠినంగా శిక్షించాలని ఏడుకున్నారు. ఇంకా శనివారం ఉదయమే స్వాతి ఫోన్లో మాట్లాడని అర్ధరాత్రి రెండు గంటల తర్వాత పోలీసులు వచ్చి విషయం చెప్పునతో గుండె పగిలిందని స్వాతి తల్లి స్వరూప విలిపిస్తుంది. చూడండి, ఈ స్వాతి మహేందర్ రెడ్డి యొక్క ప్రేమ వివాహం. పెళ్లి చేసుకున్నారు, కానీ పక్కపక్క ఇండల్లో ఉంటారు, వేరు వేరు కులాలు అయినా బెదిరించి పెళ్లి చేసుకున్నారు. చక్కగా చక్కగా అందం ఇచ్చాడు దేవుడు. ఇద్దరు కొంచెంవరకు చదువుకున్నారు. ఇలాంటి వాళ్ళు అనుమానభూతంతో ప్రాణాలు పోగొట్టుకోవడం ఎంతవరకు చూడండి. ఇలా స్వాతి మహేందర్ రెడ్డి కథ చూశారు. కానీ అందరూ కూడా ఈ లవ్లో పడి అనుమానాలు పెంచుకొని జీవితాలను నాశనం చేసుకోకండి. ఇంకా కొన్ని ఉదాహరణలు చూసుకుంటే, వివాహేతర సంబంధం అనుమానంతో భార్యను కడతేర్చిన భర్త, అడవిలోకి తీసుకెళ్లి పెట్రోల్ పోసి దహనం, సోమశిల వెళ్దామని నమ్మించిన దారుణం. చూడండి, మహబూబ్ నగర్ అంట. ఓ యువకుడు తన భార్యకి వివాహేతర సంబంధం ఉందని అనుమానంతో అడవిలోకి తీసుకెళ్లి హత్య చేసి అనంతరం పెట్రోల్ పోసి కాల్చేసిన ఘటన నాగర్ కర్నూలు జిల్లా పెద్ద కొత్తపల్లి మండలంలో జరిగింది. చూడండి, శ్రావణి ఇరవై ఏడేళ్ళు పదేళ్ల క్రితం ప్రేమించి పెళ్లి చేసుకున్నారు. ఇంకోటి చూస్తే మత్తుమందు ఇచ్చి బాలికపై అత్యాచారము. చూడండి, అభం శుభం తెలియని ఓ గిరిజన బాలిక తన కుటుంబ సభ్యులను చూడు చూడాలనుకొని ఎంతో ఆనందంతో స్వగ్రామం బయలుదేరింది. తన అన్నయ్యకు ఫోన్ చేసి ఇంటికి వస్తున్నానని చెప్పింది. అలాంటి బాలికను ఉసురు తీశారు కొందరు నీచులు. చూడు, పదిహేడేళ్ల బాలికపై అత్యాచారాన్ని ఒడిగట్టారు. ఇది భద్రాద్రిగూడెం జిల్లాలో శుక్రవారం రాత్రి చోటు చేసుకునింది. ఇంకోటి చూడండి, భార్యపై కత్తిపోటు, ఆరు నెలల గర్భవతిపై భర్త హత్యాయత్నం, అనుమానంతో గొడవలు, మత్య మత్తులో కత్తితో దాడి. ఇది ఖమ్మం జిల్లాలో ఘటన అంట. కట్టుకున్న భార్యపై అనుమానంతో ఓ వ్యక్తి మద్యం మత్తులో దారుణానికి ఒడిగట్టాడు. తన భార్య ఆరు నెలల గర్భిణి అని కూడా చూడకుండా కత్తితో దాడి చేసి హతమార్చబోయాడు. అదృష్టవశాత్తు తన భర్త నుంచి తప్పించుకొని ఆమె ప్రాణాలతో బయటపడింది. చూడండి, ఇలా ఎన్నో ఉన్నాయి. ప్రేమ వివాహాలు అంటారు, అనుమానాలు అంటారు. కాబట్టి ఎవరైనా సరే అనుమానాలు జోలికి పోకుండా మంచి జీవితాన్ని బతకండి. Thank you very much. ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.